హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ముందైతే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే బలవంతపు బంధం పార్ట్ ఫార్టీ వన్ వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ వినని వాళ్ళు ఎవరైనా ఉంటే ముందు అవి వినండి, అప్పుడే మీకు స్టోరీ క్లియర్గా విని అర్థమవుతుంది. ఇంకా ఈ పార్ట్లోకి వెళ్ళిపోదాం. Balavanthapu Bandham part sixty one. Morning Vaishnav నిద్ర లేచేసరికి అతనికి వసుధ ఎక్కడా కనిపించలేదు. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. వైష్ణవ్ కళ్ళు వసుధ కోసం ఇల్లు మొత్తం వెతుకుతున్నాయి, కానీ ఆమె ఎక్కడా జాడలేదు. ఎక్కడికి వెళ్ళింది అది ఇంత పొద్దున్నే అని మనసులో అనుకుని ఎవరిని అడగాలో తెలియక వసు కాఫీ అని అరిచాడు వైష్ణవ్. ఒక ఐదు నిమిషాల తర్వాత కాఫీ పట్టుకుని అక్కడికి వచ్చింది సుధా. ఆమె చేతిలోని కాఫీ తీసుకుంటూ, నువ్వు తెచ్చావేంటి మమ్మీ, వసుధ లేదా అని అడిగాడు వైష్ణవ్. ఈరోజు ఏదో మీటింగ్ ఉందంట కదరా ఆఫీస్లో, అందుకే ఉదయాన్నే వెళ్ళిపోయింది చెప్పింది సుధా. ఆ మాటతో కాఫీ తాగుతున్న వైష్ణవ్కి ఒక్కసారిగా పొరపోగా మండుతున్న కళ్ళతో కోపంగా వీక్షిత్ వైపు చూసింది వందన. ఆ చూపులు తప్పించుకుంటూ, ఈ అక్క చెల్లెలికి కొంచెం మెంటల్ ఉందనుకుంటా అని మనసులో అనుకున్నాడు వీక్షిత్. తన చేతిలో కాఫీ కప్ టేబుల్ మీద పెట్టేసి బయటికి పరుగు తీశాడు వైష్ణవ్. అన్నయ్య వెయిట్, నేను వస్తున్నా అని అరిచాడు వీక్షిత్. అతను వెళుతున్న దారిలో ఉన్న ఫ్లవర్ వేజ్ తీసుకుని వీక్షిత్ మీదకి విసిరి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వైష్ణవ్. ఆ ఫ్లవర్ వేజ్ని క్యాచ్ పట్టుకుని వాడితో వెళితే వాడు చంపేస్తాడు, అలా అని ఇక్కడే ఉంటే ఇది చంపేస్తుంది. ఒరే వీక్షిత్, ఎలా తయారైందిరా నీ బ్రతుకు అని మనసులోనే అనుకుంటూ తన మీద తనే జాలిపడ్డాడు వీక్షిత్. ఆఫీస్కు వచ్చిన వసుధాకి అక్కడ స్టాఫ్ ఎవ్వరూ కనిపించలేదు. ఈ టైంలో వస్తే క్లీన్ చేసేవాళ్ళు తప్ప ఇంకెవరు ఉంటారు ఇక్కడ? ప్రియురాలు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది అనే కానీ పెళ్ళాన్ని ఆఫీస్లో అందరి ముందు తిట్టానని కొంచెమైనా ఫీలింగ్ ఉందా ఆ మనిషికి అని తిట్టుకుంటూ వైష్ణవ్ ఛాంబర్లోకి వెళ్ళింది వసుధ. ఎర్లీ మార్నింగ్ రావడంతో ఏమీ తినక కడుపులో లైట్గా ఆకలి స్టార్ట్ అయ్యింది ఆమెకి.
వసే వసు, ఈరోజు ఆకలి మంటతో చావాల్సిందే నువ్వు, నీ ఆకలిని పట్టించుకునే నాదుడే లేడు అని మనసులో ఆమె అనుకుంటూ ఉండగా వేడి వేడి టిఫిన్లు పట్టుకుని ఆమె ముందు ప్రత్యక్షమయ్యాడు అటెండర్. ఆ టిఫిన్ల వాసన నాసికకు తగలగానే అటువైపు చూసింది వసుధ. ఆకలితో ఉన్న ఆమెకి అటెండర్ దేవుడిలా కనిపించాడు. ఆ టిఫిన్స్ చూసి ఆమె మనసు లాగేస్తూ ఉండగా, వసు, నువ్వు ఈ కంపెనీ సీఈఓ భార్యవి, ఎంత కష్టమైనా సరే ఆ డిగ్నిటీ మెయింటైన్ చేయాలి. అంతేకాని బండి దగ్గర బజ్జీల కోసం ఎగబడినట్లు ఎగబడితే అందరి ముందు పరువు పోతుంది అని మనసులో అనుకుని ఆకలిని కంట్రోల్ చేసుకుంటూ ఉంది వసుధ. మేడం టిఫిన్స్ అని టేబుల్ మీద పెడుతూ అన్నాడు అటెండర్. నా కోసమా అడిగింది వసుధ. హా మేడం, సార్ కూడా వస్తున్నారంట, మీకు టిఫిన్స్ ఏర్పాటు చేయమని చెప్పారు అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు అటెండర్. అతను ఎప్పుడు వెళతాడా అని ఎదురు చూసిన వసుధ అతను డోర్ దాటగానే గబగబా ఒకదాని తర్వాత ఒకటి తీసుకుని తింటూ పది నిమిషాల్లో అక్కడ ఉన్న టిఫిన్స్ అన్నీ ఖాళీ చేసేసింది. ఆమె పూరి లాస్ట్ పీస్ తినేటప్పుడు ఆ క్యాబిన్లోకి అడుగుపెట్టిన వైష్ణవ్ ఆమె ముందు ఉన్న ఖాళీ ప్లేట్లను చూసి, వామ్మో ఇది మరీ ఇంత కరువులో ఉందా అని అనుకోకుండా ఉండలేకపోయాడు. బక్కగా పీలగా ఉంటే దీని మొహం ఇదేం తింటుందిలే అనుకున్నాను, కానీ దీని తిండి చూస్తూ ఉంటే నేను రోజుకి ఎయిట్ అవర్స్ కాదు ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడాలేమో అని మనసులో అతను అనుకుంటూ ఉండగా, ఏంటి అలా చూస్తున్నావు, ఏదో టేస్ట్ బాగుందో లేదో చూద్దామని తిన్నాను అంతే, నేనేమి అంత ఎక్కువగా తినను అని అంది వసుధ. ఒక కనుపాప పైకి ఎత్తి అవునా అన్నట్లు చూసి సోఫాలో ఆమె పక్కకు వెళ్ళి కూర్చుని ఆమె నడుంపై చేయి వేశాడు వైష్ణవ్. అది ఊహించని వసుధ షాక్ అయ్యి అతని వైపు చూస్తుంది. అదే అదనుగా భావించి ఆమె పెదవులు రుచి చూస్తున్నాడు వైష్ణవ్. ఆ చర్యని ఊహించని ఆమె గట్టిగా కళ్ళు మూసుకుని తన చేతిని వైష్ణవ్ మీద వేసి గట్టిగా పట్టుకుంది. పెదాలు వాటి పని అవి చేస్తూ ఉంటే తీగలాంటి ఆమె నడుం మీద తన చేతి వేళ్లను కదుపుతూ ఉన్నాడు వైష్ణవ్. ఆ ముద్దులో గాఢత ఎక్కువవడంతో ఊపిరాడక ఆమె ఇబ్బంది పడుతూ ఉంటే ఆ ఇబ్బందిని గమనించి ఆమె పెదవులను వదిలి ఆమె కళ్ళల్లోకి చూస్తూ, నైస్ టిఫిన్ అంటూ తన నాలుకతో కింద పెదవిని తడుపుకుంటూ ఉన్నాడు వైష్ణవ్. ఆ మాటతో కళ్ళు కిందకు దించి సిగ్గుపడింది వసుధ. ఆ సిగ్గు చూసి చిన్నగా నవ్వుతూ వెళ్ళి తన చైర్లో కూర్చున్నాడు వైష్ణవ్. హాయ్ బ్రో అంటూ ఆ క్యాబిన్లోకి ఎంటర్ అయ్యాడు వీక్షిత్. ఈడియట్, ఏ టైంలో రావాలో తెలియదు వెధవకి అని మనసులో తిట్టుకున్నాడు వైష్ణవ్. అతని వెనకే వచ్చిన వందన, హాయ్ అక్క, టిఫిన్ చేసావా అని అడుగుతూ ఎర్రగా కందిన ఆమె పెదవులను చూసింది. ఆరా తిన్నా అంది వసుధ. ఇదేదో తేడాగా ఉంది అని మనసులో అనుకుని ఒకసారి వైష్ణవ్ వైపు చూసి విషయం అర్థమై, పూరి నువ్వు తింటే కర్రీ ఏంటి బావగారు బ్లేజర్ కంటుకుంది అంటూ వసుధని చిలుపుగా చూస్తూ అడిగింది వందన. దాంతో వీక్షిత్ వసుధలు ఒకేసారి వైష్ణవ్ వైపు చూశారు. టిష్యూ తీసుకుని తన బ్లేజర్ క్లీన్ చేసుకుంటూ, మీ అక్కకి చైన్ చెయ్యి క్లీన్ చేసుకోవడానికి వాటర్ లేక నన్ను వాడుకుందిలే అంటూ తన బ్లేజర్కైనా కర్రీ క్లీన్ చేస్తూ చెప్పాడు వైష్ణవ్. దానికే అనుకుంటే ఈయనకు కూడా అస్సలు సిగ్గులేదు అని మనసులో అనుకుని, మీటింగ్కి టైం అవుతున్నట్లుంది, వెళదామా అంది వసుధ. సరే అని అందరూ మీటింగ్ హాల్ వైపు నడిచారు. మరోవైపు తన క్యాబిన్లో ఉన్న వైష్ణవి మనసంతా గందరగోళంగా ఉంది. ఏవీ గ్రూప్ ఆఫ్ కంపెనీతో బిజినెస్ డీల్ అనడంతో ఆ కంపెనీకి సంబంధించిన ఫైల్ తెప్పించుకుని చూస్తున్న వైష్ణవి కళ్ళు ఆ కంపెనీ సీఈఓ పేరు దగ్గర ఆగిపోయాయి. అభిజిత్ నందా అప్రయత్నంగానే ఆ పేరును పలికాయి ఆమె పెదవులు. జీవితంలో ఇంకెప్పుడు ఎవరిని చూడకూడదని అనుకున్నానో ఆ వ్యక్తితోనే బిజినెస్ డీల్ చేయాలా? ఇప్పుడు ఏం చెయ్యాలి నేను? డీల్ వద్దు అని చెప్పి వెనక్కి అడుగు వేయాలా? అలా చేస్తే డీల్ ఎందుకు వద్దు అంటున్నానో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్కి కారణం చెప్పాలి. ఏ కారణం చెప్పను? పర్సనల్ విషయాలు బిజినెస్లోకి తీసుకురావడం మంచిదేనా? అదీ కాక ఈ కంపెనీ సీఈఓ అయ్యాక ఫస్ట్ నేను చేస్తున్న డీల్ ఇది. వద్దు అంటే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్కి నా మీద ఉన్న నమ్మకం పోతుంది. ఇప్పుడు ఎలా అని చాలాసేపు ఆలోచించి, లేదు నేను వెనకడుగు వేయకూడదు. ఇప్పుడిప్పుడే నా కుటుంబానికి నేను దగ్గరవుతున్నాను. అక్షయ్కి నా కుటుంబం అండ తప్పనిసరిగా కావాలి. సో నేను అతన్ని ఫేస్ చేయక తప్పదు అనుకుని తన చేతి చేతిలో వెనక్కి వాలి కళ్ళు మూసు తన చైర్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుని అతని ఫేస్ చేయడానికి మనసును సిద్ధం చేసుకుంటుంది వైష్ణవి. మేడం, మీటింగ్కి టైం అయింది అని అటెండర్ వచ్చి చెప్పడంతో భారంగా అటు వైపు అడుగులు వేసింది ఆమె. బ్లాక్ అండ్ వైట్ సూట్లో ఎంతో టీవీగా మీటింగ్ హాల్లో అడుగుపెట్టాడు అభిజిత్. అతనికి ఎదురుగా వెళ్ళి, hello sir, he is Mister Vaishnav Varma, Varma group of company C E O, and he is Mister Veekshith, Vaishnav sir brother and మా చిన్న బాస్ అని పరిచయం చేశాడు Manoj. Hi Mister Vaishnav, hello Mister Veekshith wish చేశాడు Abhijit. Hi Mister Abhijit, welcome to Varma group of companies చెప్పాడు Vaishnav. Thank you Mister Vaishnav, thank you Mister Veekshith అని చెప్పి వైష్ణవ్ చూపించిన చైర్లో కూర్చున్నాడు అభిజిత్. వైష్ణవ్ కూడా వచ్చేసి సీఈఓ చైర్లో కాకుండా తన ఎదురుగా ఉన్న చైర్లో కూర్చోవడం చూసి షాక్ అయ్యాడు అతను. అది గమనించి, యాక్చువల్లీ టెక్స్టైల్ కంపెనీ సీఈఓ నేను కాదు, she on the way, please wait for ten minutes అని అన్నాడు వైష్ణవ్. ఓకే అని చిన్న చిరునవ్వుతో అభిజిత్ అంటూ ఉండగా ఆ రూమ్ డోర్ తెరుచుకుంది. అటువైపు చూసిన అభిజిత్కి ఆ డోర్ నుండి వస్తున్న వసుధ, వందన కనిపించారు. వసు వందనను చూసిన అభిజిత్ మొహంలో చిరునవ్వు మాయమైంది. అతని పిడికిలి కోపంతో బిగుసుకుంది. మర్చిపోయిన గాయం మీద కారం వేసి రేపినట్లు మర్చిపోయిన తన పగ వందన చూడగానే మళ్ళీ గుర్తు వచ్చింది. ఆమెని చూస్తూ ఉంటే అతని రక్తం మరిగిపోతూ ఉంది. వందన వచ్చి వీక్షిత్ పక్కన కూర్చుంది. ఆమెతో వచ్చిన వసుధ వీక్షిత్కి మరో పక్క చైర్లో కూర్చుంది. వందనను చూస్తూ ఆ రూమ్లోకి ఎవరు వస్తున్నది కూడా పట్టించుకోలేదు అభిజిత్. గుడ్ మార్నింగ్ ఎవరివన్ అన్న ఒక తీయని స్వరం అతని చెవిని తాకగానే అతని గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. అప్రయత్నంగానే అతని కళ్ళు అటువైపు తిరిగాయి. బ్లాక్ అండ్ వైట్ శారీలో లూజ్ హెయిర్తో లైట్ మేకప్ వేసుకుని చక్రాల్లాంటి తన కళ్ళని అటు ఇటు తిప్పుతూ మాట్లాడుతున్న వైష్ణవిని చూసిన అతని గుండెలో వెయ్యి గంటలు ఒకేసారి మోగాయి. వైష్ణవి మీద ప్రేమ, వందనల వందన మీద పగ, ఈ రెండిట్లో అభిజిత్ దేన్ని ఎంచుకుంటాడు? నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. మరి ఇంకా ఉంటాను. Bye friends, have a good day.